హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. ఫ్రెండ్స్, ఈరోజైతే పెసరట్టు, వేడి వేడిగా పెసరట్టు అలాగే చట్నీ. ఏం లేదు, ఇది ఎలా తయారు చేయాలనేది మీకు చెప్పేస్తాను, తినుకుంటూ మాట్లాడుకుందాం. పెసరట్టు ఎలా తయారు చేశానంటే, వేడి వేడి పెసరట్టు చాలా బాగుంది. ఏం లేదు ఫ్రెండ్స్, రాత్రి ఒక గ్లాసు, ఏది గ్లాస్ ఏది సరే ఇంత గ్లాస్, పావు కేజీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి ఒక రెండు పొట్టు పెసరపప్పు అయితే పోసేసాను ఒక గిన్నెలో. తర్వాతకి మూడు పిరికిళ్ళు బియ్యం పోసేసాను, మూడే మూడు పిరికిళ్ళు బియ్యం, ఓ నాలుగు మెంతి గింజలు వేసేసి మంచిగా నైట్ అంతా నానబెట్టేసాను. నానబెట్టేసాక మంచిగా పొద్దున్నే లేచి రుబ్బేసా, మిక్సీ పట్టేసాను. తర్వాతకి పల్లి చట్నీ పల్లి చట్నీ తయారు చేసుకున్నాను. హాయిగా మంచిగా వర్షం వస్తుంది, మంచిగా తయారు చేసేసాను, తినేస్తున్నాం. దీనికే పెద్ద నానబెట్టా, రుబ్బా, తర్వాతకి కాసేపు ఉంచిన, మర్చిపోయా, సారీ సారీ మిక్సీ పట్టాక లాస్ట్లో అనమాట ఒక అల్లం ముక్క, కొంచెం జీలకర్ర అర చెంచా, ఒక ఏ నాలుగైదు పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, జీలకర్ర చెప్పా కదా, అన్నీ కలిపి లాస్ట్లో ఇంకొంచెం పిండి పప్పు వేసేసి మిక్సీ పట్టేసి గోల. ఏ టైంలోనైనా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, తప్పదు. అలా మిక్సీ పట్టేసి కలిపేసి ఉప్పు సరిపడా చేసేసుకొని ఒక ఐదు పది నిమిషాలు అలా ఉంచేసాను. అంటే ఎందుకంటే ఈలోగా పల్లీ పచ్చడి పట్టాలి కదా, పట్టేశాను. శుభ్రంగా పెసరట్టు దోశలు తయారు చేసుకున్నాను, హాయిగా తింటున్నాను. దీనికోసం ఓ పెద్ద బిల్డప్, నైట్ నానబెట్టేయటం చూపించటం, రుబ్బటం చూపించటం, తర్వాత దాన్ని కడగటం, రుబ్బటం, పక్కన పెట్టడం, మళ్ళీ పులవాల కాసేపు అది ఇది ఇవన్నీ అవసరం లేదు. సింపుల్గా చెప్పేస్తున్నా మీకు, తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. మర్చిపోకుండా రెండు గ్లాసులు పొట్టు పెసరపప్పు, అలాగే కొంచెం బియ్యం, ఓ మూడు మూడు పిరికలు వేసాను, మెంతి గింజలు కొంచెం నానబెట్టుకొని మిక్సీ పట్టుకోండి. పొద్దున్నే లేచి పల్లి చట్నీ తయారు చేసుకోండి, మంచిగా దోశలు వేసుకోండి, వేడి వేడిగా తినండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేనేంటంటే ఈ మధ్య చేసేది చే పట్టేది ఇవన్నీ చూపించట్లే, తయారు చేసినాక తినటమా లేకుంటే తయారు చేయటమా ఏదో ట్రెండింగ్ ఉంటుందని అలా చేసి చూపిస్తున్నాను. చూడండి, చెప్పడం కూడా అదొక ఆర్టే కదా, చేయటమే కాదు కదా, చెప్పడం కూడా అదొక ఆర్టే కదా, ఉండాలి కదా ఏదో ఒకటి టాలెంట్ అనేది. నేను ఇప్పుడు ఇది చెప్ ఇలా చెప్పాలని అనుకుంటున్నాను ఈ మధ్య, అలానే చెప్తాను. ఇష్టమైన వాళ్ళు వినండి, కష్టమైన వాళ్ళు పక్కన దొబ్బేయండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్. ఇంకో దోశలు అంటే రకరకాల దోశలు చేసుకోవచ్చు. పెసరపప్పు కొంచెం గుప్పెడు, చిన్న కప్పెడు మినపప్పు, చిన్న కప్పు రాగులు, మూడు కలిపి కూడా కొంచెం మెంతి గింజలు కలిపి కూడా నానబెట్టి అప్పటికప్పుడు సేమ్ ఇలాగే తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా హెల్త్కు మంచిది. అది కూడా ఇంకోసారి తయారు చేసుకుందాం. అదే ఫ్రెండ్స్, ఎలా అయితే నేను తయారు చేసేసాను సింపుల్గా, చాలా బాగున్నాయి. పొద్దున పూట టిఫిన్కి అయిపోయింది శుభ్రంగా. పిల్లలు కూడా తింటూనే ఉన్నారు పక్కన కూర్చొని. ఇలా తయారు చేసుకోండి సింపుల్గా, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ తినేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీని తర్వాతకి కొంచెం వేడి వేడిగా టీయో కాఫీయో తాగితే ఇంకా చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇవ్వండి, నచ్చకపోయినా లైక్ ఇవ్వండి, నచ్చితే కామెంట్ పెట్టండి, నచ్చకపోయినా కామెంట్ పెట్టండి, ఏదో ఒకటి. ఓకే, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. పెద్ద పెద్ద వంటలు చేసి చూపించడం కూడా అదొక ఆర్టు, అదొక పద్ధతి. కానీ ఈ మధ్య నేను ఇలా బాగుంటుందేమో అని నేనేదో చిన్న ప్రయత్నం చేస్తున్నాను. తప్పకుండా చూడండి, లైక్లు ఇవ్వండి, ఏదో కామెంట్ పెట్టండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, సీ you. నీకు రేరే లేదు, యాడ చెప్తావు పొరుగు పోయిద్ది నాది. వాడు చెప్తాడంట, వినండి.
హాయ్. హాయ్.
ఓకే, చాలే, కింద లాగులేదు, పరువు దుబ్బిది. Okay friends, bye, see you.